అందరికీ నమస్కారము. సకినాలు చేయాలంటే అన్నిటికీ నువ్వుల కానుంచి ఓమ కానుంచి బియ్యం నానబెట్టేటి అన్ని చే జాగ్రత్తలు ఎలా చేసుకోవాలో అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో చూసేద్దాం. ముందైతే కలిపిన పిండి రెడీగా ఉన్నదాన్ని చూపిస్తూ ఉన్నా. ఇది హాఫ్ అన్ అవర్ నానిపోయింది. ముందు నేను మనం బెడ్షీట్ వేయగానే ఇలా సకినం చుట్టి ఇలా పెట్టేసుకోవాలి. పిండితోటి గౌరమ్మలాగా చేసుకొని బొట్లు పెట్టేసుకోవాలి. పసుపు కుంకుమ ముందు అలంకరించాలి. అది తప్పనిసరి సంక్రాంతి పండుగ అప్పుడు చేయవలసిన పని. చెద్దర్లు కూడా బెడ్షీట్లు కూడా లావుగా ఉండాలి. సన్నగా ఉంటే మనము వేసిన సకినాలు తొందరగా ఆరవు, తీయడానికి ఇబ్బందే, పోయడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం ఈ లావు చెద్దర్లు అనుకో చేయరాని వాళ్ళకు కూడా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. మనం సకినాలు తీయడానికి సిద్ధం చేసుకోవాల్సిన ప్లేట్లు అయితే ఇలా సాపుకు ఉండాలి, కూర ఉండకూడదు. చిన్న ప్లేట్ తోటి తీసుకుంటూ పెద్ద ప్లేట్ పైన పెట్టేసుకోవాలి. ఈ ప్లేటు మనకి ఇది కూర ఉన్నది, కడాయిలో వేయడానికి కష్టంగా ఉంటుంది. ఇలా ఉల్టా పెట్టుకోవాలి. మనం ఇలా సీదా పెట్టేసినామంటే సకినము ఈ కోరుకు తట్టి కడాయిలో పడేటప్పుడు ఇరిగిపోతుంది అన్నట్టు. మళ్ళీ అదే మనం ఉల్టా పెట్టినాం అనుకోండి, సకినాలు మంచిగా జారిపోతాయి. ఇలా పెట్టి సకినం తీసేసామంటే ఆ కోరుకు తట్టి ఇరిగిపోతాయి అన్నట్టు, కష్టమవుతుంది. ఇంకెప్పుడు కానీ ఇలా ఉల్టా పెట్టేసి ప్లేట్ను సకినాలు జాగ్రత్త అలా మంచిగా జారిపోతాయి అన్నట్టు కడాయిలోకి. తీయడం కూడా చిన్న ప్లేట్ తోటి తీసుకొని ఈ పెద్ద ప్లేట్ పైన పెట్టుకోవాలి. ఎన్ని ఎన్ని పెట్టుకోవాలంటే ఒక నాలుగు హైటు కంటే ఎక్కువ పెట్టుకోకూడదు. ఒకదాని మీద ఒకటి నాలుగు పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ హైటు పెట్టామంటే కడాయిలో వేసేటప్పుడు అవి గబాలన పడి నూనె బయటికి చిల్లుతుంది, ఇరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఆ జాగ్రత్త కూడా పాటించాలి. ఎత్తు తక్కువ ఉంటే ఆయిల్ బయటికి పడదు, ఎక్కువ ఇరిగిపోవు. ఇంకొక ప్లేట్ ఎక్కువ పెట్టుకున్నా మంచిదే కానీ ఇలా హైట్ తక్కువ పెట్టుకుంటే మంచిగా పడతాయి కడాయిలో, ఒక్కటి కూడా విరగదు అన్నట్టు. హైట్ ఎప్పుడు ఎక్కువ పెట్టకూడదు. ఇంకెప్పుడు పిండి కొలతలు మనం చూస్తూనే ఉంటాం కానీ సకినాలు చేసేటప్పుడు జాగ్రత్తలు అయితే ఎక్కువ పాటించాలి. చాలా గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ఒక దిక్కు మనము పనులు చేస్తామంటే ఆ పనుల మీదనే ఉండాలి. ఏం చేస్తాము, ఎలా చేస్తామని ఇలా మనము ఎంత జాగ్రత్తగా పాటిస్తే అంత మంచిగా సరదా సరదాగా సంక్రాంతి పండుగ సాగిపోతుంది ముందుకు. చాలా సందడితోటి కూడుకున్న పిండి వంటల పనులు ఉంటాయి ఈ సంక్రాంతి పండుగకు. సంక్రాంతి సంబరాలే వేరు. పిండి వంట కొలతలే కాకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, మన పెద్దవాళ్ళు ఎలా చేసేవారు, ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలి అని అన్నీ తెలుసుకుందాము ఒక్కొక్క వీడియోలో.